ఖమ్మం మంత్రులపై మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఈ దాడులతోటి మమ్మల్ని భయపెట్టి వెనక్కి పంపాలని కోరుకోవడం మీ భ్రమ అన్నారు. తప్పకుండా ప్రజల్లో మిమ్మల్ని ఎండగడుతూనే ఉంటామని, మిమ్మల్ని నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటామన్నారు. ఖమ్మంలో ఉన్న ముగ్గురు మంత్రులపై మాపై జరిగిన దాడికి వారికి సంబంధం లేకుంటే దాడి చేసిన దుర్మార్గులను వెంటనే అరెస్ట్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇవాళ ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని, దాన్ని రౌడీజంతో అణిచివేస్తామని, ఖమ్మంలో కూడా రౌడీజంతో అణిచివేస్తామనుకుంటున్నారా మీరు? ఖమ్మం ప్రజల చైతన్యం ఏందో తెలుసు, మీరు చాలా సందర్భాల్లో చూసారు. బంద్ చేయండి ఇటువంటి చిల్లర వేషాలు, బంద్ చేయండి. నేను ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు డిమాండ్ చేస్తున్నా, మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా పోలీసుల సాక్షిగా ఇటువంటి దాడులతోని మమ్మల్ని నేను భయపెట్టిస్తామనుకుంటే, మేమేదో వెనుకకు పోతామనుకుంటే మీ భ్రమ అవుతుంది. తప్పకుండా మీ వెంట పడుతూనే ఉంటాం, మీ వైఫల్యాలను ఎండగడుతూనే ఉంటాం, తెలంగాణ ప్రజల్ని జాగృతం చేస్తూనే ఉంటాం. ఏ పరిస్థితులు కూడా మిమ్మల్ని వదిలిపెట్టాం, గుర్తుపెట్టుకోండి. ఈ చిల్లర పనులు మానుకోండి. ప్రతి సందర్భంలో వైఫల్యం చెందినరు, అన్ని విషయాలలో ప్రతి విషయంలో మోసమే చేస్తున్నారు ప్రజలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.